Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శ్రీకాంత్ కార్కి యాక్సిడెంట్ అవడంతో ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. భార్గవ్, శ్రీకాంత్, వసుంధర ఖుషీని చూస్తూ, వీళ్ళు పైకి పోవాలనే కదా నేను చూసింది, ఇప్పుడు వీళ్ళు ఖచ్చితంగా పైకి పోతారు, ఆస్తంతా నాకే వస్తుంది అని కావాలని లేటుగా అంబులెన్స్కి కాల్ చేస్తూ ఉంటాడు భార్గవ్. ఇదంతా చూస్తున్న సిద్ధు, నాన్న వాళ్ళని వెళ్ళి కాపాడుతాను నాన్న అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనుకుంటూ ఉంటాడు. కానీ సిద్ధు వాళ్ళ నాన్న మాత్రం, రేయ్ ఇప్పుడు మనం నామినేషన్స్ వేయాలి, పద త్వరగా వెళ్ళాలి, వాళ్ళ వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళు చూసుకుంటారులే రారా అని చెప్పి ఇంకా బలవంతంగా సిద్ధుని అక్కడి నుండి లాక్కు వెళ్ళిపోతూ ఉంటారు సిద్ధు వాళ్ళ నాన్నగారు. ఇది ఇలా ఉండగా పెళ్లి కొడుకు ఇంకా కనిపించడం లేదేంటి అని చుట్టుపక్కల వాళ్ళందరూ అడుగుతూ ఉంటారు. అమ్మ ముహూర్త సమయం దాటిపోతుంది, త్వరగా పెళ్లి కొడుకు వాళ్ళని రమ్మని చెప్పండి అని పంతులు గారు చెప్తారు. అలాగే పంతులు గారు, ఇప్పుడే బావగారికి ఫోన్ చేస్తానని ఇంకా జాను అలా పక్కకి వెళ్ళి ఫోన్ చేస్తూ ఉంటుందన్నమాట తనకైతే. ఇంకా ఎంతకీ శ్రీకాంత్ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో సుపర్ణికకి కాల్ చేస్తుంది జాను. సుపర్ణిక ఏడుస్తూ ఉంటుంది. ఇంకా జాను నుండి కాల్ రావడంతో, హేయ్ ఎందుకు చేశారు, ఎందుకు ఫోన్ చేస్తున్నారు అని గట్టిగా అరుస్తుంది. అదేంటండి మీరు ఇక్కడికి బయలుదేరుతున్నారు కదా, అందుకే త్వరగా రమ్మని పంతులు గారు చెప్తున్నారు, అందుకే కాల్ చేశాను అని అంటుంది జాను. మా అన్నయ్యకి మా అన్నయ్యకి యాక్సిడెంట్ అయింది అని అంటుంది సుపర్ణిక. ఒక్కసారిగా శ్రీకాంత్కి యాక్సిడెంట్ అయిందని తెలిసి షాక్ అయిపోతుంది జాను. ఇంకా పాపం జాను కుప్ప కూలిపోతుంది. జానుని గమనించిన విశ్వ, ఏంటి జాను ఇంత డల్గా ఉంది, జాను ఏమైంది అని అడుగుతారు విశ్వ. మా మా బావగారు వస్తుంటే దారిలో దారిలో యాక్సిడెంట్ అయిందంట అని పాపం చాలా ఇంకా ఏడుస్తూ చెప్తుందనమాట. అలా జాను అది విని జాను వాళ్ళ అక్క ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మా నాన్న ఈ పెళ్ళి ఆగిపోయిందే, పెళ్లి కొడుక్కి యాక్సిడెంట్ అయిందంట అని గట్టిగా అరిచి చెప్తుంది. ఒక్కసారిగా అది విన్న తులసి షాక్లో ఉండిపోతుంది. ఇంకా తులసి అలా పెళ్లి పీటలపై నుంచి లేచి పరిగెత్తుకుంటూ పాపం హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇంకా హాస్పిటల్లో అలా తులసి అయితే తులసి, శ్రీనివాస్, లక్ష్మి ముగ్గురు హాస్పిటల్కి హుటాహుటిన పరుగు పరుగున వెళ్తారు. ఇది ఇలా ఉండగా శ్రీకాంత్ని, ఖుషీని అండ్ వసుంధర గారిని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. వసుంధర గారు అండ్ ఖుషి, శ్రీకాంత్ ముగ్గురికి ట్రీట్మెంట్ అయితే ఇస్తూ ఉంటారు. తులసి ఖుషి దగ్గరికి వస్తుంది. ఖుషి తలపై చేయి వేసి పాపం నిమురుతూ, అమ్మా ఖుషి ఖుషి నీకేమీ కాదు, నీకేమీ కాదు ఖుషి అని పాపం ఖుషి వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా నర్సుని ఖుషి గురించి అడిగేసరికి పాప ప్రాణానికి ఏమీ ప్రమాదం లేదు, తను బాగానే ఉన్నారు, she out of danger అని చెప్తారు నర్స్. ఇంకా హ్యాపీగా హమ్మయ్య అని అనుకుంటుంది అలా తులసి. అదే టైంకి భార్గవ్ అక్కడికి వచ్చి, మీరేంటి మీరేంటి ఇక్కడున్నారు, మీ దరిద్రాన్ని మాకు అంటించారు, అయినా దోషమున్న నీలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకోవడం మా బావ తప్పు, దేవుళ్ళంటి మా బావని నువ్వే ఇలా యాక్సిడెంట్ అవ్వడానికి కారణం నువ్వే అని నిందలు వేస్తూ ఉంటాడు భార్గవ్. ఇంకా పాపం ఏమీ మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటుంది తులసి. ఇది ఇలా ఉండగా సిద్ధు నామినేషన్ వేయడానికి ఆఫీస్కి అయితే బయలుదేరతాడు. కానీ సిద్ధుకి పాపం మనసంతా ఇటువైపే ఉంటుంది. అక్కడ యాక్సిడెంట్ అయింది, ఇప్పుడు అసలు ఏం జరుగుతుందో ఏంటో, నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి సిద్ధు పాపం దాని గురించే ఆలోచిస్తూ ఇంకా తనకి తెలిసిన కాంపౌండర్ని అడుగుతూ ఉంటాడు. అక్కడ ఎలా ఉందిరా, ఇప్పుడు పరిస్థితి ఏంటి అని అడుగుతారు. అంబులెన్స్లో ఇప్పుడే ఇక్కడికి తీసుకువచ్చాం, పరిస్థితి ఇప్పుడైతే చెప్పలేమంటున్నారు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నారంట, బ్లడ్ కావాలంట అని అంటారు. పాపం ఒక్కసారిగా షాక్ అయిపోయినా సిద్ధు ఎలా అయినా నేను యాక్సిడెంట్ చేసిన ప్రాణాన్ని కాపాడాలి అని వాళ్ళ నాన్నకి చెప్పకుండా అలా ఇంకా తప్పించుకొని బయటికి వచ్చేస్తాడు సిద్ధు. ఇది ఇలా ఉండగా కళ్యాణ మండపంలో వచ్చిన చుట్టాలు బంధువులు అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కుదరక కుదరక పెళ్లి సంబంధం కుదిరింది, చాలా ఉన్నవాడే పెళ్లి చేసుకుంటుంటే అదృష్టవంతురాలు అనుకున్నాను, కానీ ఈ అమ్మాయి కుజదోషంతో పుట్టింది కాబట్టి పాపం ఆ అబ్బాయికి యాక్సిడెంట్ అయింది, ఇంకా ఈ పెళ్లి కూడా చెడిపోయినట్టే, ఇంకా ఏంటి చూస్తున్నారు, రండి రండి వెళ్దాం అని అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. అయ్యో ఆగండి ఆగండి అని పాపం జాను, విశ్వ, వాళ్ళ అన్నయ్య హరి వీళ్ళందరూ ఎంత ఆపినా ఎవ్వరూ ఆగకుండా అలా ఇంకా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారనమాట ప్రజలందరూ. ఇంకా పాపం చాలా బాధపడుతూ ఉంటారు తులసి వాళ్ళ నాన్నమ్మ. అయ్యో దేవుడా, మంచి వాళ్ళకే ఎందుకయ్యా నువ్వు కష్టాలిస్తావు, అది ఎంతో ఆశపడింది, జీవితం పాలు పంచుకోవాలి అనుకుంది, అలాంటి అమ్మాయిని ఇలా చేస్తావా అని చెప్పి పాపం వాళ్ళ నాన్నమ్మ అయితే వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. అదే టైంకి కళ్యాణ మండపం ఈవెంట్ మేనేజర్ కానీ క్యాటరింగ్ వాళ్ళు కానీ ఇంకా హరి దగ్గరికి వస్తారు. ఏవండి మా డబ్బులు సెటిల్ చేస్తే మేము వెళ్ళిపోతాం అని అంటారు. ఆగండి అయ్యా, అక్కడ ఏం జరిగిందో తెలుసుకోకుండా మమ్మల్ని డబ్బులు ఎందుకు అడుగుతున్నారు అని చెప్పి గట్టిగా అడుగుతూ ఉంటారనమాట. ఇంకా అలా తనైతే వెంటనే ఇంకా అలా ఇద్దరు ఇంకా బాగా అడుగుతూ ఉండేసరికి వాళ్ళ నాన్న శ్రీనివాస్కి హరి కాల్ చేస్తాడు. హలో నాన్న, అక్కడ ఎలా ఉంది నాన్న, శ్రీకాంత్ గారికి ఇప్పుడు ఎలా ఉంది బావగారికి అని అడుగుతాడు హరి. రేయ్, వాళ్ళకి కళ్యాణ మండపం వాళ్ళకి క్యాటరింగ్ వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి త్వరగా హాస్పిటల్కి రండి అని చెప్పి కాల్ కట్ చేస్తారు శ్రీనివాస్. ఇంకా వెంటనే పాపం వాళ్ళకి డబ్బులు సెటిల్ చేసేసి ఇంకా వెంటనే బయలుదేరుతారనమాట హాస్పిటల్కి. తులసి వాళ్ళ అన్నయ్యలిద్దరూ. తులసి పాపం వసుంధర గారి దగ్గరికి వెళ్తుంది. ఇంకా వసుంధర గారు ఆక్సిజన్లో అలా కొట్టుమిట్టాడుతూ ఉంటారు. పాపం ఖుషి వైపు చూస్తూ ఇంకా అలా ఖుషిని తలుచుకుంటూ ఉంటారు. తులసి అక్కడికి వచ్చేసరికి తులసి చేయి పట్టుకుంటారు వసుంధర. ఒక్కసారిగా సుపర్ణిక అండ్ భార్గవ్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఖుషి, ఖుషిని నువ్వే నువ్వే చూసుకోవాలి తులసి అని పాపం మెల్లగా చెప్తూ ఉంటారు వసుంధర. మేడం మేడం మీరు ఖుషి గురించి ఆలోచించొద్దు, ఖుషికి నేనున్నాను, అమ్మగా అమ్మగా నేనుంటాను. ఖుషిని ఎప్పుడు ఎప్పుడు సంతోషంగా చూసుకునే బాధ్యత నాది అని పాపం మాటిస్తుంది తులసి ఖుషి కోసం. ఇంకా అలా తులసి చూస్తుండగానే తులసి కళ్ళల్లోకి చూస్తే కన్ను మూస్తారు వసుంధర. ఒక్కసారిగా ఇంకా హార్ట్ బీట్ ఆగిపోవడంతో సుపర్ణిక షాక్ అయిపోతుంది. అమ్మా అని గట్టిగా అరుస్తుంది సుపర్ణిక. తులసి కూడా పాపం అలా షాకులో ఉండిపోతుంది. కరెక్ట్గా అదే టైంకి సిద్ధు హాస్పిటల్కి రీచ్ అవుతాడు. ఇంకా హాస్పిటల్లో అన్ని వార్డ్రోబ్స్ మొత్తం వార్డ్ అంతా వెతుకుతూ ఇప్పుడే ఒక యాక్సిడెంట్ కేసు అయింది కదా, వాళ్ళు ఎక్కడున్నారు అని అడుగుతారు. ఇంకా వెంటనే వాళ్ళు రూమ్ నెంబర్లో ఉన్నారు, ఈ రూమ్ నెంబర్లో ఉన్నారని తెలుసుకొని వెళ్ళబోతూ ఉంటే అక్కడికి నర్స్ వస్తారు. సార్ మీ బ్లడ్ గ్రూప్ ఏంటి సార్ అని అడుగుతారు. ఓ పాజిటివ్ అని అంటారు. సార్ ఇప్పుడు ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ చాలా అవసరం సార్, మీరు వచ్చి కొంచెం బ్లడ్ డొనేట్ చేస్తారా అని నర్స్ అడుగుతుంది. ఇంకా సరే అని చెప్పి నర్స్ వెనకాల వెళ్తాడనమాట సిద్ధు. కరెక్ట్గా తులసి వాళ్ళ అన్నయ్యలు ఇద్దరూ ఇటువైపుగా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. తులసి ఇంకా పాపం తన వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడెందుకున్నారు, వెళ్ళండి వెళ్ళండి అని భార్గవ్ గట్టిగా అరుస్తాడు. శ్రీకాంత్ శ్రీకాంత్ బాబు ఇప్పుడు ఎలా ఉన్నారు అని పాపం శ్రీనివాస్ అయితే శ్రీకాంత్ దగ్గరికి వెళ్తారు. ఆ డాక్టర్స్ అందరూ ఇంకా శ్రీకాంత్ దగ్గరికి వచ్చి తనకి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. అలా ఇంకా ట్రీట్మెంట్ ఇస్తూ శ్రీకాంత్ని ఎలా అయినా కాపాడాలని చాలా చాలా ప్రయత్నిస్తూ ఉంటారనమాట డాక్టర్స్. కానీ శ్రీకాంత్ని కాపాడలేకపోతారు. పాపం శ్రీకాంత్ చనిపోతారు. డాక్టర్ బయటికి వస్తారు. శ్రీనివాస్ అండ్ లక్ష్మి ఇద్దరు అడుగుతూ ఉంటారు, డాక్టర్ మా అల్లుడు గారికి ఎలా ఉంది డాక్టర్ అని అడుగుతారు. ఇంకా అలా వెంటనే సారీ మేము చాలా ప్రయత్నించాం, కానీ అతన్ని కాపాడలేకపోయాం. హీఈస్ నో మోర్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా ఒక్కసారిగా పాపం కుప్ప కూలిపోతుంది తులసి. అలా ఇంకా తులసి కుప్ప కూలి ఏడుస్తూ ఉంటుంది. శ్రీకాంత్ని కరెక్ట్గా ఇంకా స్ట్రెచ్చర్పై అలా ఇంకా తీసుకువస్తూ ఉంటారు. శ్రీకాంత్ చెప్పిన మాటల్ని ఇంకా గుర్తు చేసుకుంటూ ఉంటుందన్నమాట తులసి. తులసి, నువ్వేమీ బాధపడద్దు, నీకు నేనున్నాను, అండగా నేనుంటాను అని తులసితో ప్రామిస్ చేసిన విషయం కానీ, తులసికి డైమండ్ నెక్లెస్ కొనివ్వాలనుకోవడం కానీ కొనివ్వడం కానీ ఇవన్నీ గుర్తు చేసుకుంటూ పాపం ఏమి మాట్లాడకుండా నోట్లోండి మాట రాకుండా అలా ఇంకా కుప్ప కూలి సైలెంట్గా ఉండిపోతుంది తులసి. ఇంకా అలా తనైతే స్ట్రెచ్చర్పై తీసుకువెళ్ళి, సార్ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ అయ్యాయి, మీరు వారిని తీసుకువెళ్ళొచ్చు అని చెప్పేసరికి పాపం ఇంకా తులసి అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. ఇటువైపు సిద్ధు, డాక్టర్ డాక్టర్ ఇప్పుడే ఒక యాక్సిడెంట్ కేసు అయింది కదా, అతనికి ఎలా ఉంది డాక్టర్, వాళ్ళ ప్రాణాలు ఏం పర్లేదు కదా అని అంటారు. ఓ ఆ కేసా, వాళ్ళకేమీ ప్రమాదం లేదండి, మీరేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవ్వడం వల్ల చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు అంతే అని అంటారు doctor. Thank you doctor, thank you so much, అమ్మయ్యా ప్రాణాలు బాగానే ఉన్నాయి అని ఇంకా అలా అక్కడి నుండి సిద్ధు అయితే వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా డాక్టర్ కరెక్ట్గా పక్కకి వచ్చి ఈ సిద్ధు వాళ్ళ నాన్న పిఏ ఉంటాడు కదా వాడు అనమాట వీళ్ళతో ఇలా చెప్పించింది, మీరు నేను చెప్పిన వెంటనే కరెక్ట్గా చెప్పారు, thank you thank you so much అని హాస్పిటల్ బయటికి వచ్చి దేవుడి వినాయకుడి విగ్రహం కనబడితే, స్వామి ఒక ప్రాణాన్ని కాపాడావు, thanks అయ్యా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట. అలా ఇంకా సిద్ధు ఇటువైపు పాపం అలా ఇంకా ఈ శ్రీకాంత్ని బాడీని తీసుకువెళ్తూ ఇంకా మొత్తం జరిపిస్తూ ఉంటారనమాట. అదంతా పాపం తులసి చూసి తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఖుషి పాపం లేచి, నాన్నెక్కడా, నాన్న నాన్న ఎక్కడా, ఎక్కడ నాన్న అని పాపం వాళ్ళ నాన్ననే అడుగుతూ పిలుస్తూ ఉంటుందన్నమాట. ఇంక పాపం ఏం చెప్పాలో తులసికి అర్థం కాదు. మీ నాన్న నాన్న నాన్నమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు ఖుషి అని పాపం గట్టిగా పట్టుకొని ఖుషిని ఏడుస్తూ ఉంటుందన్నమాట తులసి. ఇంకా తులసి వైపు చూస్తూ ఉంటారు సుపర్ణిక. అమ్మ మహాతల్లి, ఇప్పటికైనా మమ్మల్ని వదిలేయ్, ప్రాణాలతో నీకు దూరంగా ఖుషిని మేమే జాగ్రత్తగా పెంచుకుంటాం అని అంటారు. ఒక్కసారిగా ఇంకా ఖుషిని గట్టిగా పట్టుకుంటుంది తులసి. ఖుషి నా బిడ్డ, నేను ఖుషిని పెంచుకుంటాను, మీకు ఆ హక్కు లేదు అని తులసి అనేసరికి ఒక్కసారిగా భార్గవ్ షాక్ అయిపోతాడు. ఛ, ఇక్కడే ఉండాలి, తను ఇక్కడ ఉంటేనే నేను ఏదో ఒకలా ఖుషిని కూడా పైకి పంపించేయచ్చు, ఈ పాపని పైకి పంపిస్తేనే ఆస్తంతా నాదవుతుంది అని భార్గవ్ చాలా కోపంతో రగిలిపోతూ, అలా ఎలా అవుతుంది, తనకి లీగల్ గార్డియన్స్గా మేమే ఉంటాం కాబట్టి నువ్వు మాకే అప్పచెప్పాలి అని అంటారు. లేదు లేదు, నేను అలా జరగనివ్వను అని చెప్పి ఇంకా పాపం తనైతే చెప్తూ ఉంటుందన్నమాట. అదే టైంకి కరెక్ట్గా ఇంకా పోలీసులైతే ఒక వీడియోని, ఒక ఫోన్ అయితే వాళ్ళ దగ్గరికి తీసుకువస్తారు తులసి వాళ్ళ దగ్గరికి. సార్, కార్లో ఈ బిలాంగింగ్స్ దొరికాయి, ఇవి వాళ్ళు అక్కడ దొరికాయి, మీకే అప్పచెప్పాలని చెప్పి ఇంకా చెప్తారు. వెంటనే వాటిని తీసుకుంటుందన్నమాట తులసి. ఇంకా తీసుకొని చూసేసరికి వీడియో ఆన్ అవుతుంది. శ్రీకాంత్ ముందే ఓపెన్ చేసి పెట్టుకుంటాడనమాట. హాయ్ తులసి, నీకొక సర్ప్రైజ్ అని చెప్పాను కదా, అది ఏంటో తెలుసా? ఇదిగో ఈ పేపర్స్, ఇవి ఏంటనుకుంటున్నావు? ఎలాగో మనిద్దరికీ పెళ్ళైపోతుంది, ఇప్పుడు నువ్వు అఫీషియల్గా ఖుషీకి తల్లివవ్వబోతున్నావు. అలాంటప్పుడు ఈ ఆస్తిలో సగభాగం నీకు ఖచ్చితంగా ఉంటుంది కదా, కాబట్టి నా పేరుపై ఉన్న ఆస్తంతా నేను నీకు రాసిస్తున్నాను. నాకు తెలుసు నువ్వు ఇలాంటి బాధ్యతల్ని వద్దు అంటావని, కానీ లైఫ్ ఎప్పుడు ఎవరికి ఎలా మారుతుందో తెలీదు కదా తులసి, అందుకే ఆస్తిని నీ పేరుపైకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. అది కాకుండా నువ్వే నువ్వే ఖుషిని బాగా చూసుకుంటావనుకుని నాకు తెలుసు, అందుకే లీగల్ అథారిటీ కూడా నేను నీకే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇదే నేను ఇవ్వబోయే సర్ప్రైజ్ అని వీడియో తీసి పెట్టుకుంటాడనమాట శ్రీకాంత్. ఆ వీడియో చూసి ఒక్కసారిగా పాపం తులసి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అలా శ్రీకాంత్ని తలుచుకుంటూ పాపం బాధపడుతూ ఖుషీని తన ఇంటికి తీసుకువెళ్తుంది తులసి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.